పెంకుల దర్వాజలమ్మ గుణగుణ కాళీదేవి గుణమనీడి సందరేవో.
తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ గారు ఇప్పుడే వచ్చేశారు. వారికి మన కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం చెప్పాల్సిందిగా కళాకారులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమము ఇవాళ ఇంత గొప్పగా జరుగుతుందంటే అది కడుపు నిండా భోజనం పెట్టి ఈ కార్యక్రమానికి మొత్తం స్వతహాగా ఆఫీసర్గా కాకుండా వ్యక్తిగతంగా ఒగ్గు కళాకారుల మీద, ఆడబిడ్డల మీద ప్రేమతోటి ఇవాళ అన్నదాతగా కూడా సారే ఉన్నాడు మనకు. సార్కు వేరే ఇంపార్టెంట్ రెండు మూడు వర్కులు ఉన్నాయి కాబట్టి మనల్ని ఉద్దేశించి ఆడబిడ్డలకు కావచ్చు, ఒగ్గు కళాకారులకు కావచ్చు, వారి ఆశీస్సులు, విలువైన ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
కొంచెం కిందికి దిగు. అందరికీ నమస్కారం. ధర్మన్న కూర్చో. తెలంగాణ జాతి గర్వించదగిన అత్యంత అద్భుతమైన జానపద కళారూపం మన ఒగ్గు కళారూపం. అంటే ప్రతి జాతికి, ప్రతి ప్రాంతానికి, ప్రతి రాష్ట్రానికి, ప్రతి మానవ సమూహానికి ఒక కళారూపం ఉంటుంది. దానిలో కొన్ని కొంచెం ఉన్నత వర్గాలకు సంబంధించినవి కొన్ని ఉంటాయి, బహుజనులకు సంబంధించినవి కొన్ని ఉంటాయి, దళిత చిన్న వర్గాలకు సంబంధించినవి కొన్ని ఉంటాయి. వీటిలో జానపదం అనేదే మెయిన్. అలాంటి జానపదాలలో మనందరం కూడా తెలంగాణ జాతి మొత్తం గర్వించదగిన అత్యంత అద్భుతమైన కళారూపం మన ఒగ్గు కళారూపం. ఢమరు ఒకవైపు, కథ ఒకవైపు, డోల్ ఒకవైపు, విన్యాసాలు మరొక వైపు, పట్నాలు ఇంకొక వైపు, నేల తల్లిని మొత్తంగా అద్భుతంగా చిత్రీకరించగలిగిన గొప్ప చిత్రకళా నైపుణ్యం కూడా మరొక వైపు కలిసిన మొత్తం వ్యవస్థ మన ఒగ్గు కథ, ఒగ్గు కళ, ఒగ్గు జీవితం. సో ఇలాంటి కళారూపాన్ని అంటే ప్రజలందరూ కాపాడుకున్నారు, మన జాతి బిడ్డలందరూ కాపాడుకున్నారు. ఇన్నేళ్ల బట్టి, వందలాది సంవత్సరాల బట్టి దీన్ని కొనసాగిస్తూ వచ్చిందంతా మీరే, ప్రజలే, ఇంకెవరు కాదు. ప్రభుత్వాలు కొంత దోహదపడతాయి, కానీ ప్రజలే కాపాడుకున్నారు, మన కుల బాంధవులే కాపాడుకున్నారు, మన జాతి బిడ్డలే దాన్ని కాపాడుకున్నారు.
పట్నాల పేరుతో కాపాడుకున్నారు. పెళ్లిళ్లలో, సావులలో, పేరంటాలలో, ఇరవై ఒక్క దినాల్లో ప్రతి సందర్భంలో కూడా ఒగ్గు కథను పెట్టి మన వాళ్ళందరినీ ఆ ఒగ్గు కథ పెట్టడం ద్వారా మళ్ళీ ఒకటి అది కొనసాగించేలాగా చేయగలిగింది. సో అట్లా మన కళని కాపాడుకుంటూ వచ్చింది మన ప్రజలే, మన జాతి బిడ్డలే, మన కుల బాంధవులే. ఇక తెలంగాణ వచ్చిన తర్వాత మాత్రం కొంచెం ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే దీంట్లో ఆ ఎలిమెంట్ ఉంది, ప్రపంచాన్ని ఆశ్చర్యపరచగలిగిన విన్యాసం ఒగ్గు కథలో ఉంది, ఒగ్గు డోల్లో ఉంది, పట్నాలలో కూడా ఉంది. చుక్కా సత్తయ్య అంతటి మహనీయుడు చాలా అద్భుతంగా ఆ కాలంలోనే ఇందిరాగాంధీ దగ్గరకు పోయి పాటపాడి అంతర్జాతీయ వేదికల మీద కూడా ఒగ్గు కళని ప్రదర్శించి అందరినీ ఆశ్చర్యచకితులు చేసిండు. అలాంటి నేపథ్యాన్ని పుణికిపుచ్చుకొని ఈ తరంలో, మన తరంలో ఇక్కడ ఎంతమంది అద్భుతమైన ఒగ్గు కళాకారులు, ధర్మన్న ఉన్నాడు ఇక్కడనే, అక్కడ బుగ్గయ్య ఉన్నాడు, మన కచ్చు అంజయ్య ఉన్నాడు, ఇంకా మిగతా అందరు కూడా చాలా మంది కూడా మధు ఉన్నాడు, మైపాల్ ఉన్నాడు, ఇక్కడ మైపాల్ ఇక్కడ ఉంది, ఎంతమంది ఉన్నారు, మైపాల్ ఉన్నాడు, ఒగ్గు బీర్ ఉన్నాడు. సో ఇదంతా యువ, ఇప్పుడు ప్రజెంట్ యువతరము, అలాగే సీనియర్ యువతరం, సీనియర్ నటులు కూడా, సీనియర్ కళాకారులు కూడా మన దగ్గర ఉన్నారు. వీరందరికీ మధ్య వారధి, సీనియర్ కళాకారులకి ఇప్పటి కొత్త తరం కళాకారులకి మధ్య ఒక బ్రిడ్జ్ కావాలి. మరి ఆ బ్రిడ్జ్ అయితేనే మనకు ఖచ్చితంగా కొనసాగుతుంది. అంటే ఇప్పుడు మోడర్న్ టైమ్స్ కి, సమకాలీన కాలానికి తగినట్టుగా వ్యవహారం కొనసాగాలి. Plus at the same time మనకుండే ఆ ఒరిజినల్ది మిస్ అవ్వకుండా చూసుకోవాలి. ఇది ఎవరు చేయగలుగుతారు అంటే దాని పట్ల, కళ పట్ల, ఈ జాతి పట్ల మమకారం ఉన్నవాడు కావాలి, ప్రపంచ పోకడల మీద అవగాహన ఉన్నవాడు కావాలి, లోకం తీరు పట్ల పరిచయం ఉన్నవాడు కావాలి, అందరితో సఖ్యత ఉండగలిగిన వాడు కావాలి, అందరిని నడిపించగలిగిన వాడు కావాలి. అలా మనకు దొరికిన ఆనిముత్యం, మనకు దొరికిన మన కుల రత్నం తమ్ముడు చౌదరపల్లి రవికుమార్. అందుకే చూడండి, ఇప్పుడు ముందు తరం వాళ్ళకి ఇప్పుడు కొత్త తరం వాళ్ళకి మధ్య బాట వేసింది ఎవరంటే ఖచ్చితంగా రవియే. రేపటి తరానికి అందిస్తున్నాడు. దాదాపు ఇప్పటికీ దాదాపు ఐదు వేల ఆరు వందల మందికి పైగా కొత్త తరం కళాకారులని తన సారథ్యంలో, తన నేతృత్వంలో తయారు చేసి మొత్తం ఒగ్గు జాతి చరిత్రలోనే ఇంతవరకు ఎవరూ ఇవ్వనంత నెంబర్లో అత్యధిక సంఖ్యాక శిక్షణ ఇచ్చిన ఒకే ఒక్క యోధుడు, వీరుడు, ఒగ్గు కళా బాహుబలి మన తమ్ముడు.
అంటే ఒక గేమ్ చేంజ్ అవుతుంది. ఒక వ్యక్తి వస్తే ఒక వ్యక్తి విజన్ వల్ల, వ్యక్తి కమిట్మెంట్ వల్ల, వ్యక్తి యొక్క దీక్ష వల్ల మొత్తం టోటల్ అప్పటి వరకు జరుగుతున్న గేమ్ కాస్త ఒక గేమ్ చేంజ్ అవుతుంది, అంటే కంప్లీట్ షిఫ్ట్ అవుతుంది. అలాంటి ఒక గేమ్ చేంజర్ ఎవరంటే తమ్ముడు రవి. సో అలా తను చేస్తున్నాడు. ఇవన్నీ చేస్తున్నది ఒకవైపు అయితే, మాడ్రిడ్కి వెళ్ళిండు. మన మన ఒగ్గు కళను తీసుకొని మన ఒగ్గుడోలను తీసుకెళ్ళి ఎక్కడి నుంచి మాణిక్యపురం టు మాడ్రిడ్ వరకు తీసుకెళ్ళి, స్పెయిన్ యూరోప్ లో మాడ్రిడ్ అనేది కేంద్రం లాంటిది. మనకు హైదరాబాద్ నగరం ఎట్లాంటిదో తెలంగాణ మొత్తానికి, యూరోప్ మొత్తానికి స్పెయిన్ దేశపు రాజధాని మాడ్రిడ్ అలాంటిది. ఆ మాడ్రిడ్ అనే నగరంలో ఒగ్గు డోలుని ప్రదర్శించి, ఒగ్గు డోలు చప్పుడు వినిపించి అందరినీ ఆశ్చర్యచకితులు చేసిండు. సో ఇట్లా ఇవన్నీ జరుగుతున్న క్రమంలో ఒక అద్భుతం, బాలవీర్ అవార్డులని మొట్టమొదటిసారిగా భారత ప్రభుత్వం ప్రవేశపెట్టాడు. ఇంతవరకు బాలవీర్ అవార్డులు లేవు, బాల స్త్రీలు ఉన్నాయి, ఇంకా వేరే వేరే అవార్డులు ఉన్నాయి, కానీ బాలవీర్ అవార్డులు లేవు. ఆ బాలవీర్ అవార్డులను పెడుతున్న సందర్భంలో బాల కళాకారులనే ప్రదర్శన చేయాలి అనే లక్ష్యంతో గౌరవ ప్రధానమంత్రి ఒక కొత్త సంస్కృతికి శ్రీకారం చుట్టినప్పుడు భారతదేశం మొత్తం మీద ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అయితే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక్కొక్క రాష్ట్రానికి కనీసం ఒక ఐదు రకాల కళారూపాలు అనేవి ఉన్నాయి. తెలంగాణ కంటే అరవై ఐదు రకాలు ఉన్నాయి, కానీ ఒక్కొక్క రాష్ట్రానికి చాలా ప్రామినెంట్ కళారూపాలు ఒక పది పదో పదిహేనో అయితే ఉన్నాయి పక్కా. అంటే దాదాపు ముప్పై రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అంటే ఇరవై తొమ్మిది ఇంటూ మూడు ఎంత ఎంత అవుతున్నది? దాదాపు అరవై రక అరవై అనుకుందాం. అరవై రకాల చాలా ప్రామినెంట్ కళారూపాలు, అంటే తొంభై రకాల ప్రామినెంట్ కళారూపాలు ఉన్నప్పటికీ ఆరు కళారూపాలు సెలెక్ట్ చేసింది వాళ్ళు. ఒక ఆరే, ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి సెలెక్ట్ చేసింది ఆరు కళారూపాలు. ఆ ఆరు కళారూపాలలో ఎప్పుడొచ్చామనేది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా బ్యాచ్ కదా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్ళు కాలే, కానీ వాళ్ళ మిగతా రాష్ట్రాలన్నీ అయితే డెబ్బై ఏళ్ళ బట్టి ఉన్నాయి కదా. కానీ ఎప్పుడు వచ్చామని అందుకే పదేళ్లే కావచ్చు, కానీ మన కళారూపం గొప్పది, మన తెలంగాణ గొప్పది, తెలంగాణ మట్టి మీద పుట్టిన ఒగ్గు జాతి కళారూపం కూడా గొప్పది. అందుకే ఆ ఆరుట్లలో మనది సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయింది గౌరవ ప్రధానమంత్రి గారి సమక్షంలో మన బాల ఒగ్గు వారియర్స్ అద్భుతమైన కళా ప్రదర్శన చేసిండ్రు. మీరు ఛానల్లో చూసిండ్రు, టీవీలో చూసిండ్రు, మీరు ప్రతి చోట మీరు చూసిండ్రు, మీరు బహుశా చూసే ఉంటారు.
నేను కూడా చూసి సంబరపడ్డా. రవి నాకు అది ఆ వీడియోను పంపించిండు. అది వన్ మినిటా టూ మినిట్స్ అని కాదు, అరే ఒక్క నిమిషంలో ఎంత ఇంప్రెషన్ క్రియేట్ చేశామనేది ముఖ్యం కదా. ఎట్లొచ్చింది అలా వేదిక మీదకి బాలవీరులు అయితే నిజంగా వీరులే, యోధులే. ఒక ఇట్లా మొత్తం ఒక సైనికుల్లాగా ఇట్లా పరిగెత్తుకొచ్చినట్ట వెంటనే ఇట్లా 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 చిటికే వేయగానే ఇట్లా దూసుకొచ్చేది, దూసుకొచ్చి టకర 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 కొట్టేసి చిన్న చిన్న ఆ విన్యాసాలు చేసి ఆ డ్రెస్ కానీ ఆ కాస్ట్యూమ్స్ కానీ ఆ రోల్ రుమాలు కానీ అదంతా కూడా చూడగానే అసలు అద్భుతంగా అనిపించింది. అబ్బా ఇక వాళ్ళకందరికీ ఒక్కసారి మనందరి కరతాళాల మధ్య బాల ఒగ్గు వారియర్స్ కి కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. జై వండర్ఫుల్, కంగ్రాచులేషన్స్ వారియర్స్ ఆఫ్ బాల ఒగ్గు. నిజంగా చాలా అద్భుతంగా చేసింది. ఎంత అద్భుతంగా చేసింది అంటే మామూలుగా కాదు, ఒక్కరిని మించి ఒకరు. ఆ ఎంతూజియాజం, ఆ పవర్, ఆ ఎనర్జీ చూస్తే నిజంగా నేటి బాలలే రేపటి పౌరులు అన్న నెహ్రూ గారి మాట నిజం అనిపిస్తుంది. అక్కడ చాలా ప్రతికూల పరిస్థితులు, ఊరు కాని ఊరు, దేశం కాని దేశం, ప్రాంతం కాని ప్రాంతం, భౌగోళిక ప్రాంతం వేరు, నైసర్గిక పరిస్థితులు వేరు, అక్కడుండే క్లైమేటిక్ కండిషన్, శీతోష్ణ పరిస్థితులు కూడా వేరు. చెప్తే ఆశ్చర్యపోతారు, హైదరాబాద్ ఢిల్లీ నగరం అనేది పొల్యూషన్ పరంగా, కాలుష్యం పరంగా భారతదేశంలోనే నెంబర్ వన్ నగరం. అక్కడ గాలిలో పొగ, కాలుష్యం, ధూళి వచ్చిందని స్కూల్సే బంద్ పెట్టాలి అక్కడ. అలాంటి నగరంలో చలి ప్రాంతం, ఇప్పుడు అంత టైం కూడా చలి, విపరీతమైన చలి ఉండే టైం. ఫాగ్ కాదు, స్మాగ్ అని వస్తుంది అక్కడ. ఫాగ్ అంటే మంచు, పొగ మంచు, పొగ మంచు కాదు, స్మోకు పొగ మంచు రెండు కలిసి ఒకవేళ గాలి పీల్చుకుంటే కనుక ఊపిరితిత్తులకు ఇబ్బందులు వచ్చే సమస్య ఉంటది. అలాంటి ప్రతికూల పరిస్థితుల్లో నిజంగా మనం ఇక్కడ అంటాం కదా, బోర్డర్ దగ్గర మంచులో ఎండలో మన సైనికులు కాపాడుతున్నారు భారతదేశాన్ని అని. అలాంటి పరిస్థితులే ఇక్కడ కూడా ఢిల్లీలో మొన్న వీళ్ళు వెళ్ళినప్పుడు ఉన్న పరిస్థితి. అలాంటి సందర్భంలో కూడా మన వారియర్స్ ఆఫ్ బాల ఒగ్గు వీళ్ళందరూ కూడా అత్యంత అద్భుతమైన కళా ప్రదర్శన చేశారు. దేనివల్ల చేశారు, ఎందువల్ల చేశారు? ఒక మోటివేషన్, ఈ జాతి పట్ల వాళ్ళకుండే భక్తి, ఈ నేల పట్ల వాళ్ళకుండే అనురక్తి, అండ్ మన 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 కళారూపాన్ని జాతీయ వేదిక మీద ప్రదర్శించాలని ఒక స్ఫూర్తి. దానికి మోటివేషన్ ఎవరంటే రవికుమార్. అవకాశం తీసుకొచ్చింది రవి, తర్వాత వీళ్ళందరినీ మొబిలైజ్ చేసి తీసుకెళ్ళింది రవి, అక్కడ ప్రదర్శన చేయించింది రవి. మొత్తం మీద ఒకటే రవి కానీ మొత్తం మన జాతికే గొప్ప గొప్ప గుర్తింపు వచ్చింది, అలాగే తెలంగాణ మొత్తానికే గుర్తింపు వచ్చింది. సో అలాంటి ఒక అద్భుతం జరిగింది. దీంట్లో కూడా నాకు మంచి ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, ఇద్దరు బంగారు తల్లులు మంచిగా బోనాలు ఎత్తుకొని చాలా అద్భుతమైన విన్యాసాలు చేసింది. ఆ ఇద్దరు బంగారు తల్లులు కూడా ముందుకు రావాలి. నానా బంగారు తల్లి రా.
ఒక వారసత్వ పరంపర. మనం అనుకుంటాం, చాలా మంది చెప్తారు మాది ఘరానా, ఏడు తరాల ఘరానా, ఆరు తరాల ఘరానా అని. ఈ బిడ్డలో నానా ఈ చెయ్యి, ఈ బిడ్డలో ఆరు తరాలు ఏడు తరాలు కాదు, ఏడు వందల తరాల ఘరానా ఉన్నది. ఏడు వందల తరాలు నాన్న పైకి రా, ఏడు వందల తరాలు. అందుకే నేను ఈ చెయ్యి ముట్టుకుంటా. ఈ చెయ్యి అపురూపం, ఈ చెయ్యి అపురూపం, ఈ బంగారు తల్లి అపురూపం. ఇగో ఇక్కడ ఈ ఈ ఈ ఈ కళాకారుడు ఇగో ఒగ్గు పట్టుకున్నా, ఒగ్గు పట్టుకోరా నాన్న, నువ్వు పట్టుకో. ఇగో ఈ ఒగ్గు పట్టుకున్న ఈ చేయి అపురూపం. ఇది ఎన్ని వందల సంవత్సరాల నుంచి, ఎన్ని వేల సంవత్సరాల నుంచి, ఎన్ని తరాల నుంచి ఇగో ఈ ఒగ్గు ఇట్నే కొట్టుకుంటూ వస్తాంది. చెయ్యిలు మారచ్చు, తరం మారచ్చు, బట్ ఒగ్గు అయితే కొనసాగుతూ వస్తుంది. సో అలాంటి గొప్ప వారసత్వ పరంపరని, వారసత్వ సంపదని ప్రపంచానికి, లోకానికి, మొత్తానికి పరిచయం చేసే దిశగా చేస్తున్న ప్రయత్నంలో ఈరోజు బాలవీర్ అవార్డుల కార్యక్రమంలో కళా ప్రదర్శన చేసి విజయవంతంగా తిరిగి వచ్చిన ఈ బాల వారియర్స్ అందరికీ, ఒగ్గు వారియర్స్, ఒగ్గు బాల వారియర్స్ అందరికీ ఒక్కసారి మనందరి కర్తాల మధ్య వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే రవికి ఐడియా ఉండొచ్చు, ఇక్కడ తీసుకెళ్లాలనే కోరిక ఉండొచ్చు, బట్ మీరు కదా తల్లిదండ్రులు కదా నమ్మింది మా బిడ్డలు మా పరంపరను కొనసాగి. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఏ ఇంజనీరింగో, ఏ డాక్టరో, ఏ మెడిసినో చదువుకుంటే మంచిగా అవుతుంది, ఇది ఏమున్నది మా కులంలో ఏమున్నది, కుల వృత్తులు ఏమున్నది, పిల్లని ఇయ్యరు, అది ఇయ్యరు, ఇటు కాదు అటు పోదు, పైసలు రావు, ఉపాధి దొరకదు, బతికెట్లుంటుందో, ఊళ్ళకే పరిమితం కావాలి, గుడిసెలనే ఉంటాం, ఇవన్నీ ఉంటాయి. అలాంటి అందుకని ఇవన్నీ బయటపడాలంటే ఏం చేయాలంటే మంచి చదివియాలి, అటు పోవాలి ఇటు పోవాలి, ఏదో ఇంత చదివితే బాగుపడతాడు, ఏదో ఉద్యోగం వస్తుంది, అమెరికా పోతాడో హైదరాబాద్ పోతాడో ఏదో కూడా ఉంటాడు అనుకుంటాం. ఇలాంటి నేపథ్యంలో తల్లిదండ్రులు మీరందరూ కూడా చదువు చదివే మన వృత్తి వృత్తే, మన జాతి సంబంధించిన డోలు డోలే, చదువు చదివే డోలు డోలే అనే ఒక రెండింటిని ఏకకాలంలో నడిపించేలాగా మీరు నమ్మి తల్లిదండ్రులు ఎవరైతే ఈ పిల్లల్ని దీనికి కూడా పంపిస్తున్నారో మీ అందరికీ శతకోటి శరణార్థులు. మీ వల్ల మాత్రమే, మీ వల్ల మాత్రమే, మీ వల్ల మాత్రమే ఈ మన జాతికి సంబంధించిన అద్భుతమైన ఈ వారసత్వం అనేది ఈ కొత్త తరానికి అందుతున్నది, కొత్త తరం కొనసాగుతున్నది. మేము పదేళ్ల క్రితం, అంటే తొమ్మిదేళ్ల క్రితం కరెక్ట్గా ఇది ప్లాన్ డిజైన్ చేసుకున్నప్పుడు రవి నేను ఇద్దరం అనుకునే ఏంటంటే, అరే మనం చదువు కూడా మస్తు చదువుకోవాలి, మనం ఏదో మన అంటే జనరల్గా మన కుల వృత్తుల్లోకి వచ్చేటోళ్ళు ఎక్కువగా చదువుకోని వాళ్ళే వస్తారు, ఈ అదే పట్నాలు వేసుకుంటారు, కథలు చెప్తారు, ఇదంతా కొనసాగుతుంటుంది. కానీ చదువు చదవాలి, డోలు కొట్టాలి, రెండు చేయాలి.
అవసరమైతే మన డోలు కొట్టే వ్యవస్థ మన చదువుల్లో ఫీజు కట్టుకోవడానికి కానీ, లేదా ఎగ్జామ్లకు వెళ్ళడానికి కానీ, పుస్తకాలు కొనుక్కోవడానికి కానీ కొంచెం అన్నా ఉపయోగపడగలగాలి. అట్లా అనుకొని ఇటు రెండింటిని అట్లా ప్లాన్ చేసిన తర్వాత ఇప్పుడు అందుకోసమే మన వాళ్ళందరూ కూడా చదివితే అందరూ ఎంఏలు చదివిన వాళ్ళు ఉన్నారు, ఎంబీఏలు చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉన్నారు. అయినా డోలు మరవలేదు. ఒకవైపు అవసరమైతే స్టెథోస్కోప్ పట్టుకుంటాడు, మరొక వైపు డోలుని ఒగ్గుని మొత్తం ఒక చేతిలో పట్టుకుంటాడు. ఒకవైపు ఇంజనీరింగ్ స్కేల్ పట్టుకుంటాడు, అవసరమైతే చేతిలో మళ్ళీ డోలు పట్టుకుంటాడు, ఒగ్గు పట్టుకుంటాడు. ఒక లేకపోతే ఒక ఒకవైపు ల్యాప్టాప్ పట్టుకుంటాడు, ఇంకొక ఇంకొక చేతుల లోపల మళ్ళీ మన మన చిర్రన దాన్ని ఏమంటాం, ఆ చిర్ర పట్టుకొని దాన్ని ఇట్లా పట్టుకుంటాడు, ఇది అది పట్టుకుంటాడు. రెండింటిని ఒక చేత ఎంత టెక్నాలజీ, ఎంత ఉద్యోగాలు, ఏ ఉద్యోగాలు చేసినా మరొక చేతిలో మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మన జాతి సంప్రదాయాలను మాత్రం కొనసాగించే దిశగా ఇప్పుడు వెళ్తున్నారు. సో ఇదంతా కూడా ఒక గొప్ప సామాజిక మార్పు. మనం అనుకుంటాం ఎక్కడ భారతదేశంలో ఎక్కడా లేని ఒక సాంస్కృతిక సామాజిక పరమైన మార్పు ఒక్క మన ఒగ్గు జాతి సమాజంలో తెలంగాణలో ఇప్పుడు వచ్చింది. ఇది తొమ్మిదేళ్ల శ్రమ, దాదాపు పదేళ్ల శ్రమ. ఈ పదేళ్ల శ్రమకి మొత్తం దానికి బాటలు వేసింది ఒక యువ నాయకుడు, ఒక యువ కార్యకర్త, ఒక యువ కళాకారుడు ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కార గ్రహీత ఒగ్గు రవి. ధర్మన్న ఉన్నాడు, ఆయనకి చేదోడు వాదోడుగా ధర్మన్న ఒకవైపు, అందరు కూడా మొత్తం మన సంస్థ ఆ జాతి అందరు కూడా ఆయనకి అందు అందుబాటులో ఉన్నారు. ఆయన కూడా అందరినీ కలుపుకుంటూ పోతూ ఇంతవరకు తీసుకొచ్చిండు. ఆయన ఏం చేసినా కూడా రవి కానీ ఇప్పుడు మీరు అందరు చేసిన ప్రతి పని కూడా మొత్తం మన జాతికే గర్వకారణం. ఒకరు చేసే పని కావచ్చు అక్కడ. అందుకోసమే నైన్టీన్ సిక్స్టీ నైన్ జూలై ఇరవై రెండో తారీఖు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అంటాడు చందమామ మీద పోయిండు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా చందమామ మీదకి వెళ్ళి ఆ, అడుగు పెట్టినోడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్. అయితే ఆయనతో పాటు ముగ్గురు ఉన్నారు, Neil Armstrong, Edwin Aldrin, Michael Collins అని ముగ్గురు ఉన్నారు. అప్పుడు ఆయన ఒక్కటే అడుగు పెట్టింది. ఇద్దరు పెట్టమంటే ఇద్దరు ఫస్ట్ ఓపెన్ చేసింది ఎవడంటే ఎడ్విన్ ఆల్డ్రిన్ అంటాడు, ఓపెన్ చేసిండు. కానీ భయపడ్డాడు, అక్కడ కాలు పెడితే ఏమవుతుందో ఏమవుతుందో అని. కానీ వాడు ఏమనుకున్నాడు, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ వాడు ధైర్యం చేసిండు. ధైర్యం చేసి ఆ రాగు నువ్వు భయపడతావు, నువ్వు వెనక ఉండే ముందు వెళ్తా అని ముందు పోయిండు. ఆ గాల్లో తేలుకుంటూ తేలుకుంటూ పోయి దాని మీద అడుగు పెట్టిండు. అడుగు పెడితే ఏం కాలే. నెక్స్ట్ వాడు ఇంకోటి వచ్చిండు, అడుగు పెట్టిండు అట్లా. కానీ మొదటి అడుగు మొదటి అడుగే కదా. ఏ అడుగైతే ఉందో ఒక్క అడుగు, ఆ ఒక్క అడుగే తర్వాత వేల మంది నిన్ను అనుసరించడానికి దారి తీస్తుంది. సో ఇప్పుడు సాహసం చేయాలి, త్యాగం చేయాలి, సాహసం కాదు త్యాగమే చేయాలి. సో అలాంటి దాని త్యాగం అంటే టైమును త్యాగం చేయాలి, ఎనర్జీని త్యాగం చేయాలి, డబ్బులని త్యాగం చేయాలి, జీవితాన్నే పణంగా పెట్టాలి, జీవితాన్ని అంకితం చేయాలి ఆ ఒక్క అడుగు కోసం. ఆ ఒక్క అడుగును వేసిన వాడు రవి అయితే ఈ పదేళ్ల కాలంలో అద్భుతాలు చేస్తున్నది మీరంతా, మనమంతా, మొత్తం తెలంగాణ జాతి అంతా. సో అందుకని మీ అందరికీ ఇక్కడ ఈ విజయం అనేది ఒక్క కేవలం వీళ్ళది మాత్రమే కాదు, ఇక్కడ కనిపించే పిల్లలది మాత్రమే కాదు, అది మీ అందరిది, మన మొత్తం యావత్ జాతిది, మనందరిది, మొత్తంగా తెలంగాణది ఇదంతా. సో అందుకని ఈ పిల్లలందరికీ మరొక్కసారి తల్లిదండ్రులకైనా మీకు, తర్వాత ఇక్కడ కడకంచి పాపయ్య గారు ఉన్నారు, ఒగ్గుడోలుతో పాటు బోనాల కోలాటాన్ని అద్భుతంగా నేర్చుకున్న ఆడబిడ్డలు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. వారందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ all the best to everyone. And ఇంకా డేస్ టు కమ్ మనకి రెండు వేల ఇరవై ఐదులో ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా అద్భుతాలు చేద్దాం, ఇంకా మంచి పనులు చేద్దాం.
క్యాలెండర్ ఆవిష్కరణ క్యాలెండర్
ఆ, అట్లాగే ఇదే రోజు మనకందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వ పురస్కార గ్రహీత బోనాల కోలాటం అనే వ్యవస్థని కడకంచి పాపయ్య గారు దానికి ఒక రూపం తీసుకొస్తే దానికి మొదటి శిక్షకురాలిగా పెద్ద అసలు కొన్ని వందల మందిని తయారు చేసిన బండి రాములమ్మ ఉంది. ఆ బండి రాములమ్మకి కూడా ఇవాళ నివాళి ఉంది. ఆమెకు రాష్ట్ర ప్రభుత్వ పురస్కారం కూడా ఇవ్వడం జరిగింది. సో అంటే మన మనవంతు మన గుర్తింపు, రాష్ట్ర స్థాయి గుర్తింపు అయితే ఆమెకు లభించింది. సో అలాంటి బండి రాములమ్మ స్ఫూర్తితో కూడా మనం ఇక ముందు కొనసాగాలని మీ అందరికీ కోరుకుంటూ, ఒకవైపున మనకు చుక్కా సత్తయ్య ఆదర్శం, మరొక వైపున బండి రాములమ్మ ఆదర్శం, ఇంకా మరొక వైపున మన జాతి రత్నాలుగా నిలిచిన ప్రముఖులందరూ కూడా గొప్ప గొప్ప వాళ్ళు, దొడ్డి కొమరయ్య ఉన్నాడు, ఇంతమంది ఇంకా చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా మనకు నిరంతరం స్ఫూర్తిగా ఉంటారనే విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒక్కసారి ఈ బాల ఒగ్గు వారియర్స్ అందరికీ మీ అందరికీ అర్థాలు మధ్య ఒక్కసారి మనం we must give a huge round of applause to each and every young tender child artist. అట్లాగే ఒక్కసారి మన ధర్మన్నకు మొత్తం ఒగ్గు కళా సేవా సమితి మొత్తం అధ్యక్షుడు ధర్మన్న, ఏడి ధర్మన్న, ధర్మన్న ఎట్రా నువ్వు రా, అరే ధర్మన్న నువ్వు ఎట్లున్నావు, ధర్మన్నకు, తర్వాత కడకంచి పాపయ్య గారికి, తర్వాత మన రవికి, రవి రారా ఎట్రా రా పైకి రా, బిడ్డ కనబడ రవికి ఒక్కసారి మనందరికీ, అట్లాగే మిగతా అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు, ఆల్ the best.
Calendar ఆవిష్కరణ.